Hi అండి, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో ఆధార్ కార్డుకు సంబంధించిన ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈ ఆధార్ అప్డేట్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది చాలామందికి ఇప్పటికీ కూడా తెలియలేదు. ఆ విషయం తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈ ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది 10 సంవత్సరాల లోపు ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు చేయకపోతే ఇది కంపల్సరిగా చేసుకోవాలని UIDAI వాళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు. దీనిలో మొదటగా మనం
ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది సెప్టెంబర్ 14, 2024 వరకు పొడిగించడం జరిగింది. ఈ లోపు అప్డేట్ చేసుకున్నట్లయితే ఎటువంటి ఛార్జెస్ కూడా పడవు, పూర్తిగా ఉచితం.
ఈ డాక్యుమెంట్ అప్డేట్ అనేది ఎలా చేయాలనేది నేను ప్రీవియస్లో ఒక వీడియో చేయడం అనేది జరిగింది. ఆ వీడియోలో చాలా క్లియర్గా ఏ ఏ డాక్యుమెంట్స్ పెట్టాలి, ఏ విధంగా చేయాలనేది కొంచెం లెంత్ ఎక్కువగా బాగా డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ వివరించడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో మరియు అలాగే ఎండ్ స్క్రీన్లో అలాగే కార్ట్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి దాన్ని క్లిక్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలరు. ఇది ఈ ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది దాదాపు సంవత్సరంన్నరగా జరుగుతూనే ఉంది. ఎప్పటికప్పుడు సుమారుగా డేట్ పెంచుకుంటూ పోతూ ఉన్నాడు. అలాగే ఎప్పుడైతే సడన్గా ఎప్పుడు అయిపోతుంది అనేది తెలియదు. ప్రజెంట్ అయితే సెప్టెంబర్ 14 వరకు ఈ డాక్యుమెంట్ అప్డేట్ అనేది ఫ్రీగా చేసుకోవచ్చు, ఎటువంటి ఛార్జెస్ ఉండవు. కాబట్టి అందరూ ఈ విషయం తెలియని ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది.
డాక్యుమెంట్ అప్డేట్ కోసం సరిపడేటువంటి డాక్యుమెంట్స్, మన యొక్క అడ్రస్ ప్రూఫ్ కోసం సబ్మిట్ చేయవలసిన డాక్యుమెంట్స్ ఏమిటంటే ration card, voter ID card, Kisan photo passbook, Indian passport, అలాగే గవర్నమెంట్ చేత జారీ చేయబడిన ఏదైనా గవర్నమెంట్ ఐడి కార్డు, అలాగే మ్యారేజ్ సర్టిఫికేటు, డిజబుల్ సర్టిఫికేటు మరియు ఏదైనా UIDAI చేత ధృవీకరించబడిన సర్టిఫికేటు కూడా చెల్లుబాటు అవుతుంది. అలాగే మన యొక్క ఐడి ప్రూఫ్ కోసం TC లేదా school transfer certificate, marks memo లేదా marks certificate, PAN card, అలాగే electricity, telecom, water charge, gas గత 3 నెలల్లో బిల్లులపైన చెల్లుబాటు అవుతాయి. వీటిలో దేని ద్వారా కానీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ చేసేటప్పుడు మనం సమర్పించేటువంటి పత్రాలలో ఉన్న డేట్ ఆఫ్ బర్త్, పేరు, అలాగే చిరునామాలు ఆధార్ కార్డులో ఉన్న పేరు, డేట్ ఆఫ్ బర్త్, చిరునామాకి రెండు ఒకే విధంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. లేదంటే మనం అప్డేట్ చేసినా కూడా అది రిజెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కాబట్టి రెండు ఒకేలాగా ఉండేటట్టు చూసుకొని అప్డేట్ చేసుకోవాలి. ఒకసారి మనం ఎన్రోల్ చేసుకున్న తర్వాత అది అప్డేట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. తర్వాత అది అప్డేట్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని అప్డేట్ అయ్యేదాకా చూడాలి. లేదంటే అప్డేట్ అవ్వకుండా రిజెక్ట్ అయినట్లయితే మళ్ళీ మనం దానిని ఇంకోసారి అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఇది పూర్తయ్యే వరకు అప్డేట్ అనేది చేసుకోవాలి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియోపై మీకు ఏదైనా అనుమానం కానీ డౌట్ కానీ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Thank you very much.